హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో పేపర్ అంతా పల్చటి జొన్న రొట్టెలు అయితే చేసి చూపించబోతున్నాము. ఈ జొన్న రొట్టెలు అయితే రెండు వేళ్ళతో తుంచుకున్న చక్కగా తునిగిపోయి అంత మెత్తగా ఉంటాయి. మనకి పేపర్ ఎంత పల్చగా ఉంటుందో అంత పల్చగా చేసుకోవచ్చు. ఇవి చాలా మెత్తగా ఉంటాయి. జొన్న రొట్టె అంటే ఒక్కోసారి గట్టిగా అనిపిస్తూ ఉంటుంది, ఆరిపోయినా కానీ ఇవి గట్టిగా ఉంటాయి అని చాలామంది అంటూ ఉంటారు. కానీ ఈ జొన్న రొట్టెలు ఈ విధంగా చేసిన జొన్న రొట్టెలు అయితే చాలా మెత్తగా ఉంటాయి. ఆరిపోయిన తర్వాత కూడా చాలా మెత్తగా ఉంటాయి. చూడండి, ఇలా తుంచితే తునిగిపోతుంది. ఇంత పల్చటి మెత్తటి జొన్న రొట్టెలని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజైతే చూసేద్దాము. ఇక్కడ పిండి అనేది ఒక 2 కప్పులు, ఇక్కడ 5-6 జొన్న రొట్టెల కోసము ఇక్కడ 2 కప్పులు పిండి అయితే సరిపోతుంది. దానిని జల్లెలు పట్టుకోవాలి. తరువాత ఇది కోల్డ్ వాటరేనండి. కోల్డ్ వాటర్ వేసేసి, కొంతమంది వేడి నీళ్ళు పోస్తారు కదా, ఇది ఏం లేదు, నార్మల్ వాటర్ తోటే చక్కగా ఈ విధంగా కలిపి, కాకపోతే మనం కలిపే విధానంలోనే మనకి రొట్టె అనేది ఎంత పలచగా వస్తుందనేది తెలుస్తుంది. దీన్ని బాగా జిగట వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలిపితే మనకు జొన్న రొట్టె అనేది అంత పలచగా వస్తుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము చేతిలోకి ఈ విధంగా తీసేసుకొని చక్కగా జొన్న రొట్టెలు అనేది ఈ విధంగా చేసుకోవాలి. ఈ రొట్టెని చుట్టూ తిప్పుకుంటూ అన్ని వైపులు కూడా ఈవెన్గా తడుతూ ఉంటే మనకి జొన్న రొట్టె అనేది పలచగా వస్తుంది. ఈ పలచగా రావటం అనేది మనం తట్టే విధానాన్ని బట్టి ఉంటుంది. మనం రొట్టె అనేది అయిపోయిన తర్వాత బాగా కాలిన ప్యాన్ మీద వేసుకొని ఒకవైపు బాగా కాలనివ్వాలి. ఇలా కాలుతున్న టైంలో బాగా కాలిన తర్వాత వాటర్ అనేది ఒక క్లాత్లో తీసుకొని చక్కగా పైన అంతా పిండి మనకేమన్నా ఎక్స్ట్రా ఉన్నా పోయేటట్టు తడిగా ఈ విధంగా చేసుకోవాలి. తడి ఆరిపోయేంత వరకు ఫ్యాన్ మీద ఉంచి కాలనివ్వాలి. ఈలోగా ప్యాన్ మీద రొట్టె కాలేలోపు మనం ఇంకొక రొట్టె అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకవైపు కాలిన తర్వాత తిప్పి మరొక వైపు వేసుకొని ఈ రొట్టెని అనేది చక్కగా కాలేంత వరకు కాలనివ్వాలి.
ಅಲ್ಲೇ ಇಟ್ಕೋತೇವೆ, ಬಂದಕ್ಕೆ ಬಾರು ಬರ್ತೀನ.
మనం కాల్చుకున్న రొట్టెల్ని ఇలా హాట్ బాక్స్లో క్లాత్ వేసి పెట్టేసుకుంటే ఎంతసేపు అయినా మెత్తగా ఉంటాయి రొట్టెలు అనేది. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతాయి. జొన్న రొట్టెలు అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.